Hi, hello, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. NTR హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించబోయే సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను పరిశీలిస్తున్నారు. ఈ సినిమాలో తారక్ క్యారెక్టర్లో నెగటివ్ షేడ్స్ ఉంటాయన్న టాక్ వినిపిస్తోంది. అందుకే క్యారెక్టర్కు తగ్గట్టుగా చెడుకు క్రూరత్వానికి సింబల్ అయిన డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ చేసే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. Kalki two eight nine eight A D సినిమాను లెంగ్తీ రన్ టైంతో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు మేకర్స్. ఇటీవల సెన్సార్ కార్యక్రమాలను పూర్తి చేసుకున్న సందర్భంగా సినిమా నిడివి విషయంలో క్లారిటీ వచ్చింది. మూడు గంటల యాభై ఆరు సెకండ్ల నిడివితో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. జూన్ ఇరవై ఏడున kalki two eight nine eight A D ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన కాలా సినిమాకు అరుదైన గౌరవం దక్కింది. British Film Institute Sight and Sound magazine release చేసిన ఇరవై ఒక శతాబ్దపు ఇరవై ఐదు బెస్ట్ ఫిలిం లిస్టులో కాలాకు స్థానం దక్కింది. పారంజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు నానా పాటేకర్ కీలక పాత్రలో నటించారు. బాలీవుడ్ నటుడు అనుపమ్ ఖేర్ ఆఫీసులో దొంగలు పడ్డారు. ఆయన నిర్మాణ సంస్థలో తెరకెక్కిన ఓ సినిమా నెగటివ్తో పాటు కొన్ని విలువైన పత్రాలు, నాలుగు లక్షల నగదు చోరీ అయినట్టుగా పోలీసులకు తెలిపారు. ఇద్దరు దొంగలు తలుపులు పగలగొట్టి చోరీకి పాల్పడినట్టుగా సీసీటీవీ కెమెరాల్లో రికార్డైంది. ప్రస్తుతం టాలీవుడ్ మోస్ట్ అవైటెడ్ సినిమాల్లో kalki two eight nine eight A D ఒకటి. డైరెక్టర్ నాగశ్విన్ తెరకెక్కించిన ఈ భారీ బడ్జెట్ పాన్ ఇండియా మూవీలో యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ప్రధాన పాత్రలో నటించారు. ఆరు వందల కోట్ల బడ్జెట్తో వైజయంతి మూవీస్ బ్యానర్పై నిర్మాత అశ్విని దత్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటికే టీజర్, గ్లిమ్స్, పోస్టర్స్తో అంచనాలు పెంచేసిన చిత్ర యూనిట్ ఇక రీసెంట్గా ట్రైలర్ను రిలీజ్ చేసింది. ఇప్పుడు ఆ ట్రైలర్ అందరినీ విపరీతంగా ఆకట్టుకుంటూనే దిమ్మ తిరిగేలా చేస్తోంది. కొడుకు విజయం తండ్రికి ఆనందం, కొడుకు ఎదుగుదల తండ్రికి గర్వం. కానీ తమిళ స్టార్ హీరో విజయ్ తండ్రి చంద్రశేఖర్ మాత్రం కాస్త బాధపడుతున్నారు. తన కొడుకు విజయ్ పుదుచ్చేరి శాసనసభ సభ్యుడు ఋషి ఆనంద్ను అతిగా నమ్ముతున్నాడని, రాజకీయాల్లో అంత గుడ్డితనం, అతి నమ్మకం పనికిరాదని బాహాటంగా చెబుతూ బాధపడుతున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన పరిధిలోని శాఖల అధికారులతో రివ్యూ నిర్వహించారు. వారిపై ప్రశ్నల వర్షం కురిపించారు. కేంద్ర నిధుల మళ్లింపు విషయంలో అధికారులపై సీరియస్ అయ్యారు. గుంటూరు, విజయవాడలో డయేరియా ప్రబలడంపై అధికారులను సూటిగా ప్రశ్నించారు. నిధులు లేవంటూ నీళ్లు నవిలిన అధికారులపై పవన్ సీరియస్ అయ్యారు. నిధులపై, వాటి మళ్లింపుపై రిపోర్ట్ కావాలని అధికారులను ఆదేశించారు. అయితే పవన్ రివ్యూ మీటింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. అది పవన్ లెక్క అనే కామెంట్ తన ఫ్యాన్స్ నుంచి, ఏపీ ప్రజల నుంచి వస్తోంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగుపెట్టడంతో ఆయన కుటుంబ సభ్యులు ఆనందంలో మునిగిపోయారు. పదేళ్ల కల నెరవేరింది, ప్రజా ప్రస్థానం మొదలైందంటూ పవన్ అన్నయ్య నాగబాబు ట్వీట్ చేశారు. తోడబుట్టిన వాడిగా, జనసేన కార్యకర్తగా మా నాయకుడి ప్రమాణ స్వీకారం చూసి గుండె ఆనందంతో నిండిపోయిందని ఎమోషనల్ ట్వీట్ చేశారు నాగబాబు. డిప్యూటీ సీఎం హోదాలో శాసనసభలో తన తమ్ముడిని చూసి మనసు ఉప్పొంగిందంటూ రాసుకొచ్చారు. అసెంబ్లీ గ్యాలరీలో కూర్చొని ఈ కార్యక్రమం చూడడం చాలా సంతోషంగా ఉందన్నారు నాగబాబు.
భ్రమయుగం సినిమాతో బిగ్ హిట్ అందుకున్న మమ్ముట్టి లేటెస్ట్ మూవీతో నిరాశపరిచాడు. మమ్ముట్టి హీరోగా తెరకెక్కిన కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్ టర్బోకు ఆడియన్స్ నుంచి అనుకున్న స్థాయిలో రెస్పాన్స్ రాలేదు. అరవై కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా రెండు వారాల్లో ముప్పై కోట్లు మాత్రమే వసూలు చేయగలిగింది.